And welcome to SSK Farm Vlogs. నేను మీ సాయి పటేల్. ఈరోజు మనం ప్రస్తుతం ananthapur ఆంధ్రప్రదేశ్లో మనం ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్టయితే 5 ఎకరాలలో sunflower ఏర్పాటు చేసుకున్న చేనులో మనం ఉన్నాం. 5 ఎకరాల ఏర్పాటు చేసుకున్నాడు. దీన్ని మనం తెలుగులో పొద్దుతిరుగుడు అని అంటాం. ఇక్కడ దాదాపు ఈ పొద్దుతిరుగుడు వల్ల చాలా మంచి లాభాలు ఉన్నాయని రైతు చెప్తున్నాడు. దాదాపు 7 నుంచి 8 సంవత్సరాల నుంచి ఈ sunflower అనేది కల్టివేట్ చేస్తున్నా అని చెప్తున్నాడు. దీనికి దాదాపు వచ్చేసి మనకు ఒక ఎకరానికి మన విత్తన శుద్ధికి అనేది 2 కిలోల ఈ sunflower సీడ్స్ అనేది అవసరం అని చెప్తున్నాడు. ఈ వెరైటీ వచ్చేసి సింజెంటా వారి sunflower వెరైటీ అండి. ఈ సీడ్ వచ్చేసి మంచి కానివ్వండి, ఎకరాన దాదాపు 9 నుంచి 11 క్వింటాల దాకా ఈ సీడ్స్ అనేది దిగుబడి వస్తుందని రైతు చెప్తున్నాడు. ఇక్కడ చూసుకున్నట్టయితే sunflower కూడా చాలా వరకు ఇది ఇంకా గ్రోతింగ్ స్టేజ్ అండి. ఇంకా గ్రోతింగ్ అయినాక ఇంకా మంచి మంచి సీడ్స్ వస్తాయని రైతు చెప్తున్నాడు. ఈ పంటకాలం వచ్చేసి 90 రోజులు అండి. 90 రోజుల్లో మనం పెట్టిన సీడ్ నుంచి మళ్ళీ మనం కల్టివేషన్ చేసుకొని మళ్ళీ మన కటింగ్ వరకు కరెక్ట్ 90 రోజులు అవుతుంది. ఇది ఇప్పుడు దాదాపు మనకు 48 రోజులు ఉంటుందని రైతు చెప్తున్నాడు. ఇది ఈ ఫ్లవరింగ్ అనేది ఇంకొంచెం పెరిగి ఇంకొంచెం సీడింగ్ అనేది మంచి ఈల్డింగ్ వస్తుందని రైతు చెప్తున్నాడు. అలాగే దీనికి మన ఫ్లవర్లో మనకు పంటకు సంబంధించిన వరకు రసాయనాలు తక్కువనే అండి. కానీ ఎక్కువ ఈ పిట్టలు కానివ్వండి, ఎక్కువ ఈ గాలి పక్షుల వల్ల దీనికి అనేది చాలా వరకు డ్యామేజ్ ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడైతే అవి దీని మీద అవి మన ఫుడ్గా ఈ సీడ్స్ తీసుకుంటాయో అప్పుడు తినేది ఒక్కటే కానీ ఖరాబ్ అయ్యేటి 10 దాకా ఖరాబ్ అయ్యి ఇట్లా రాలిపోతాయి అని రైతు చెప్తున్నాడు. ఇక్కడ మనకు ఈ సింజెంటా వారి కంపెనీ వారిది అయితే మనకు చాలా వరకు మంచి లాభసాటిగా ఎకరాకి 2 కిలోలు పెట్టుకోవడం వల్ల మనకు చెట్టు అనేది మనకు ఒక ఫీటుకు ఒక సీడ్ అనేది పెట్టుకోవాలని రైతు చెప్తున్నాడు. అలాగే దీనికి మనకు నవంబర్ నుంచి మార్చి దాకా కాకుండా ఇట్లా వర్షాకాలం కూడా ఈ పంట అనేది లాభసాటి ఉంటుందని రైతు చెప్తున్నాడు. మళ్ళీ దీనికి హార్వెస్టింగ్ వచ్చేసి మనకు 90 రోజుల తర్వాత మన హార్వెస్టర్ తోటి కూడా మనం ఇది కట్ చేసుకోవచ్చు అండి. ఈ సీడ్స్ ఎప్పుడైతే అయిన తర్వాత హార్వెస్టర్లో కూడా మనం బీటింగ్ అనేది ఎక్కువ పెట్టుకొని హార్వెస్టర్ తోటి కట్ చేసుకుంటే మనకు కూలీల బిడత అనేది తగ్గి చాలా వరకు మంచిగా ఉంటుందని రైతు చెప్తున్నాడు. దీనికి సంబంధిత ఒక ఎకరానికి పెట్టుబడి వచ్చేసి 9 నుంచి 12,000 దాకా పెట్టుబడి అవుతుందని రైతు చెప్తున్నాడు. అలాగే దీనికి మనకు లాభం వచ్చేసి ఇప్పుడున్న పొద్దుతిరుగుడు రేట్ వచ్చేసి 8,500 ఉందని రైతు చెప్తున్నాడు ananthapur లో. అలాగే 8,500 అంటే ఇప్పుడు మనకు 10 క్వింటాలు యావరేజ్ చేసుకున్న 80,000 దాకా మనకు అలా మనకు ఖర్చు అన్నీ పోంగా ఒక 15,000 అన్న ఒక 60,000 అయితే మనకు ఈ ఒక ఎకరం సంబంధించిన ఈ sunflower నుంచి మనకు పంట పైసలు వస్తున్నాయని చెప్తున్నాడు. అలాగే న్యాచురల్గా ఈ సీడ్స్ అనేది కొంతవరకు ఇది ఆయిల్ చేసి కూడా అట్లా సెల్ఫ్ మార్కెటింగ్ అనేది చేసుకుంటారు రైతు చెప్తున్నాడు. ఇలా చేసుకోవడం వల్ల ఇప్పుడు 5 ఎకరాలు మనం కంప్లీట్గా 48 డేస్ అవుతుందండి. కంప్లీట్గా ఈ నా 5 ఎకరాలలో మనకు దాదాపు 60 ఇంటూ 5 ఎకరాలు అని అంటే 3 లక్షల పంట, 3 లక్షల ఆదాయం వస్తుందని రైతు చెప్తున్నాడు. విత్ ఇన్ ఒక 3 మంత్స్లోనే. 3 మంత్స్ అనే కాడ 4 మంత్స్ కదండి, ఒక 4 మంత్స్ అంటే ఇప్పుడు మనం ఒక సంవత్సరంలో 3 పంటలు ఈ sunflower అనేది వేసుకుంటే మనకు చాలా మంచి లాభసాటిగా ఉంటుంది. అలాగే క్రాప్ రొటేషన్ కూడా అవుతుంది. అలా ఇలా చేసుకోవడం వల్ల మనకు చాలా మంచి లాభసాటి అని రైతు చెప్తున్నాడు. చూసారు కదా మన sunflower అనేది ఎంత హెల్దీగా ఉందో. ఇప్పటివరకు అయితే ఇది ఎలాంటి ఎఫెక్ట్ కాలేదండి. sunflower మాత్రం చాలా హెల్దీగా ఉంది. మన కంప్లీట్గా సైజు కూడా చాలా మంచిగా వచ్చింది. ఉపయోగపడే వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. నేను మీ సాయి పటేల్.